ఫైనల్గా అయితే మన బాగి అయితే ఆరు అక్క ఆత్మతో మాట్లాడేసింది భయపడతా అయితే. అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా డాడ్, అమ్మ ఆత్మ కూడా ఇక్కడే ఉంటుందా అనేసి అంజు అడిగిద్ది అనమాట. అవునంజు, మీ అమ్మ నా కళ్ళెదుటిగానే ఉంది అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఏంటి మిస్ అమ్మ, సారుకు కూడా అరుంధతి మేడం ఆత్మ కనిపిస్తుందా ఏంటి అనేసి రాథోడ్ అంటాడనమాట. లేదు రాథోడ్, అక్క ఆత్మ నాకే కనిపిస్తుంది అనేసి భాగ్య అనిద్దనమాట. ఏంటి బాలిక, మేమిచ్చిన శక్తుల్ని దుర్వినియోగపరిచి నువ్వు నీ పతిదేవుడికి కూడా కనిపిస్తున్నావా ఏంటి అనేసి గుప్తా గారు అంటారనమాట. లేదు గుప్తా గారు, నేను నా చెల్లికి మాత్రమే కనిపిస్తాను అనేసి ఇంకా ఆరు ఆత్మ చెప్తూ ఉంటుందన్నమాట. అంజు, అసలైతే మీ అమ్మ ఎప్పుడు నాకు ఆ లాన్లో ఉన్నట్టే అనిపిస్తుంది. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా, బయట నుంచి ఇంట్లోకి వచ్చినా మీ అమ్మ నాకు ఎదురుగా వస్తున్నట్టే అనిపిస్తుంది అంజు. మీ అమ్మ అయితే నా మనసుకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అంజు తెలుసా అనేసి అమర్ చెప్తూ ఉంటాడనమాట. ఇంకా ఆరు అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట అమర్ అలా చెప్తూ ఉంటే. ఇంకా పిల్లలు మీరైతే ఇంకా మీ పైన మీ రూమ్లోకి వెళ్ళిపోండి అనేసి మనోహరి చెప్పిద్ది అనమాట. ఇంకా పిల్లలైతే వాళ్ళ రూముల్లోకి వెళ్ళిపోతారనమాట. ఏంటి అమర్, పిల్లల ముందా ఆత్మల గురించి నువ్వు మాట్లాడేది అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి, నా మనసులో ఉన్నది చెప్పాను అంతే అనేసి ఇంకా అమర్ అయితే ఇంకా పక్కకి వెళ్ళిపోతాడనమాట. ఇంకో పక్క మన మనోహరి అయితే వెంటనే అయితే ఇంకా రణ్వీర్ ఇంటికి వెళ్ళిపోయిద్ది అనమాట. ఏంటి మనోహరి, నువ్వు చెప్తూ ఉంటే నాకే భయంగా ఉంది, ప్రత్యక్షంగా ఆ ఇంట్లో అన్నీ చూస్తున్నా నీకెలా ఉందో ఏంటో అనేసి రణ్వీర్ అంటాడనమాట. అవును రణ్వీర్, ఇంకైతే బాగీకి నా గురించి తెలిసింది, బాగీకి అసలు ఆరు మనిషి కాదు ఆత్మ అని తెలిసింది. ఇప్పుడు పిల్లల ఆత్మల గురించి మాట్లాడుతున్నారు, అమరేమో ఆరు తన మనసుకు దగ్గరగా ఉందంటున్నాడు, అసలు నాకేం అర్థం కావట్లేదు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇంకా నువ్వు కూల్గా ఉండు, అన్నీ వదిలేసే మనోహరి, టెన్షన్ పడకనేసి రణ్వీర్ చెప్తాడనమాట. లేదు రణ్వీర్, అసలైతే ఆరు అస్థికలైతే గంగలో కలిపేదాకా నాకు మనశ్శాంతి ఉండదు, వెంటనే అవైతే గంగలో కలిపేలాగా చేయాలి అనేసి మనోహరి చెప్పిద్దనమాట. ఎలా చేస్తావు ఇప్పటికిప్పుడు అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. ఆ ఇంట్లో ఒకటి రెండు బ్యాడ్ ఇన్సిడెంట్లు జరగాలి, అప్పుడు కానీ అమరైతే ఆ అస్థికల వల్లే ఇంట్లో ఇలా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయని నదిలో అయితే కలిపేయడు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇప్పటికిప్పుడు బ్యాడ్ ఇన్సిడెంట్లు ఎలా సృష్టిస్తావు అనేసి రణ్వీర్ అంటాడనమాట. నేను చేస్తాను అనుకుంటూ చంబా ఇంట్లోకి వస్తానమాట. ఏంటి చంబా, నువ్వు ఇంకా కలకత్తాకి వెళ్ళలేదా అనేసి రణ్వీర్ అడుగుతాడనమాట. లేదు రణ్వీర్, నేను అనుకున్నది సాధించేదాకా నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, ఆ ఆత్మ వల్ల నేను ఓడిపోయాను, ఆ ఆత్మని నేను తీసుకొనే వెళ్తాను అనేసి చంబా అనిద్దనమాట. చంబా, సమయానికి వచ్చావు, నీ వల్లే ఆ ఇంట్లో అపశకనాలు అయితే సృష్టించేలా చెయ్యాలా, అది కూడా పిల్లలకు అపశకనాలు ఎదురైతేనే అమరైతే త్వరగా ఆస్తికల్ని నదిలో కలుపుతాడు. నేను కూడా చెప్తాను, అమర్ ఆస్తికల వల్లే ఇంట్లో అపశకనాలు జరుగుతున్నాయి, ఇంకా త్వరగా అయితే ఆరుకి ఉత్తర క్రియలు చేపించు అనేసి అమర్ని తొందర పెడతాను అనేసి మనోహరి అనిద్దనమాట. చిటికలో పని మనోహరి, నేనే చేస్తాను ఈ పని అనేసి చంబా అనిద్దనమాట. ఈసారి విజయం మనదే కావాలి అనేసి రణ్వీర్ మనోహరి అనుకుంటూ ఉంటారనమాట. ఇంకో పక్క అయితే మన గుప్తా గారు అయితే మాయా దర్పణంలో చూస్తారనమాట. చూస్తే పిల్లలకైతే ఏదో జరుగుతున్నట్టయితే గుప్తా గారు అయితే మాయా దర్పణంలో చూస్తారనమాట. మనకు సరిగ్గా చూపించరనమాట. హదవిధి అసలు ఈ పిల్లలు విధికి కూడా వంచితులు అవుతున్నారే అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా గుప్తా గారు మాయాదర్పణం క్లోజ్ చేస్తారనమాట. ఏం చూస్తున్నారు మీరు ఆ మాయాదర్పణంలో అనేసి ఆరు అడిగిద్దనమాట. ఏం లేదులే బాలిక అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. ఇంకా మన రాతోడైతే మిస్సమ్మతో మాట్లాడుతూ ఉంటాడు. మిస్సమ్మ నువ్వు వెళ్ళి అరుంధతి మేడంతో మాట్లాడు, పొద్దున కూడా సరిగ్గా మాట్లాడలేదు కదా అనేసి రాతోడు అంటాడనమాట. ఏం మాట్లాడాలి భయం వేస్తుంది అనేసి ఇంకా మిస్సమ్మ అనిద్దనమాట. ఏంటి మిస్సమ్మ అసలు ఇన్ని రోజులు పక్కింటక్క అనుకుంటూ హ్యాపీగా మాట్లాడేదానివి కదా, ఇప్పుడు ఆత్మని తెలిసి భయపడుతున్నావా? అసలు ఎప్పుడైనా ఇంకా అరుంధతి మేడం ఆత్మలాగా బిహేవ్ చేసిందా? నువ్వు వెళ్ళి మాట్లాడిపో అనేసి ఇంకా రాథోడ్ చెప్తాడనమాట. అవును రాథోడ్, అక్క ఎప్పుడూ నాకు సలహాలు సూచనలు ఇచ్చేది, ప్రేమని పంచేది, అభిమానాన్ని పంచేది, సొంత అక్కలాగా ఉండేదని మిస్సమ్మ అంటూ ఉంటుందన్నమాట. అయితే ఇంకెందుకు ఆలస్యం, పోయి మాట్లాడిపో మిస్సమ్మ అనేసి రాథోడ్ అంటాడనమాట. ఇంకా బాగీ అయితే ఇంకా మన ఆరు దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్క ఈ టైంలో అనేసి మిస్సమ్మ అంటూ ఉంటే, నాకు అర్థమైంది మిస్సమ్మ, నీకు ఇంట్లో చాలా పనులు ఉంటాయిలే అనేసి అరుంధతి ఆత్మ అనిద్దనమాట. అక్క పొద్దున సరిగ్గా మాట్లాడలేకపోయాను, సారీ అక్క అనేసి ఇంకా మన బాగీ అనిద్దనమాట. ఇంకా చీ పిచ్చి పిల్ల, దానికి సారీ ఎందుకు అసలు వదిలేసి అనేసి ఇంకా మన ఆరు అనిద్దనమాట. అలాగా బాగి ఆరు ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. పైనుంచి అంజు అయితే కిటికీలో నుంచి చూసిద్దనమాట. పిల్లలందరినీ పిలుస్తుంది, రే అక్కడ మిస్సమ్మ ఒక్కటే లాన్లో ఎవరితోనో మాట్లాడుతుందిరా అనేసి అంజు అనిద్దనమాట. ఎవరితో మాట్లాడుతుంది ఏం అర్థం కావట్లేదు అనేసి పిల్లలు అంటారనమాట. అసలు మిస్సమ్మ అమ్మ ఆత్మతో మాట్లాడుతున్నట్టుంది చూడండి, అసలు రాత్రిపూట ఒక్కతే మాట్లాడుతూ ఉంది, ఖచ్చితంగా అమ్మ ఆత్మతో మాట్లాడుతూ ఉంటుంది అనేసి అంజు అనిద్దనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.